Lawrence గారిని సాదరంగా వేదికపైకి ఆహ్వానిస్తున్నాము. ఇలాంటి ఎన్నో కంగ్రాచులేషన్స్ Lawrence గారు for the huge success. Thank you. అలాగే వీర్ నాయుడు గారిని కూడా వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాము. రాజు గారిని కూడా సాదరంగా వేదికపైకి ఇన్వైట్ చేస్తున్నాము. Let me welcome BA Raju గారు on stage.
Kanchana 3 మన 19th release అయ్యి అటు తమిళనాడు కానీ ఇటు ఆంధ్ర, తెలంగాణ, టోటల్ వరల్డ్ వైడ్గా చాలా పెద్ద హిట్ అయింది. Muni super hit, Kanchana super hit, Ganga super hit, ఇప్పుడు Kanchana 3 అంతకంటే పెద్ద హిట్. ఒక డ్యాన్సర్గా స్టార్ట్ చేసి తర్వాత మెయిన్ డ్యాన్సర్గా అయ్యి, తర్వాత డ్యాన్స్ మాస్టర్ అయ్యి, నెంబర్ 1 మాస్టర్ అయ్యి, డైరెక్టర్ అయ్యి, హీరో అయ్యి, ప్రొడ్యూసర్ అయ్యి, ఇలా అన్ని విధాలుగా ఎంతో సక్సెస్ అయ్యి చాలా పెద్ద రేంజ్కి వెళ్ళాడు Lawrence. అలా ఎదుగుతూ ఎన్నో మంచి పనులు చేస్తూ ఉన్నాడు. ఎంతోమందికి అండగా రియల్ లైఫ్లో ఒక హీరోలాగా ఆయన నిలబడి ఆయన చేసే మంచి పనులే ఈ సినిమాలకి కథలు. ఒక హ్యాండిక్యాప్డ్ పిల్లల్ని కానీ ఆదరించి వాళ్ళకి చదువు చెప్పించి వాళ్ళకు ఒక లైఫ్ ఇచ్చి చాలా పెద్ద స్థానానికి తీసుకెళ్తున్నాడు. అలాగే అన్నం లేని వాళ్ళకి భోజనం పెట్టడం, ఇవన్నీ ఈయన ఎందుకు యాక్సెప్ట్ చేస్తాడంటే లైఫ్లో ఇవన్నీ చేస్తాడు. అందుకే ఇది ఇంత సక్సెస్ అయ్యింది, ఇంకా పెద్ద సక్సెస్ అవుద్ది. ఈ కాంచన 10 వరకు వెళ్ళాలి, అన్నీ హిట్ అవ్వాలి.
పర్సనల్గా మీరు మా హీరోయిన్ హ్యాట్స్ ఆఫ్. మీ క్యారెక్టర్ కానీ మీరు చేసే ప్రజాసేవ కానీ నిజంగా మీరు చాలా పెద్ద పొజిషన్కి వెళ్తారు సార్. అట్లాగే తెలుగులో స్ట్రైట్ పిక్చర్ చేయాలని కోరుకుంటున్నాం సార్. స్ట్రైట్ పిక్చరు మీ నుంచి ఎక్స్పెక్ట్ చేస్తున్నాం తెలుగులో. అలాగే మా మధు గారికి చాలా రోజుల తర్వాత చాలా హ్యాపీ అంటే చాలా హ్యాపీగా ఉందండి. ఆయన ఇలాంటి హిట్లు ఇంకా కొట్టాలి. ఈ వారంలో బిఆర్ రాజు గారు చెప్పినట్టు మూడు వారాల్లో 3 సినిమాలు, అర్జున్ సూరవరం కానీ తమిళ టెంపర్ కానీ సూపర్ డూపర్ హిట్స్ కొట్టబోతున్నారు. Congrats sir, advance congrats sir. Thank you, thank you.
Thank you so much.
Cinema నిర్మించి మాకు పంపించే అవకాశం కల్పించిన Lawrence మాస్టర్కి, మా మధు గారికి చాలా thanks అండి. మా మధు గారు రాబోయే
కొంచెం చిన్న క్రైసిస్లో చాలా బాగా హెల్ప్ చేశారు నాకు. Thanks, thank you master, thanks very much master.
నమస్కారం.
చాలా సంతోషంగా ఉంది. Kanchana 3 ఇంత మంచి హిట్ అయింది ఫిల్మ్. తెలుగు నాకు ప్రాక్టీస్ లేదు, కానీ మాట్లాడడానికి ట్రై చేస్తున్నాను. <laughs> సో ఇంత మంచి రెస్పాన్స్ ఇచ్చినందుకు ఆడియన్స్కి చాలా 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 thanks. ఇంత పెద్ద బ్లాక్ బస్టర్ చేశాడు film, and really thank you to the entire audience. I think they are responsible for all the box office figures, and I'm so, so happy to be a part of Kanchana 3. Master, thanks చెప్పాలి. ఇంత మంచి నాకు రోల్ ఓన్లీ లేదు, కానీ not only has he given me a great role, but also as an audience, master thanks చెప్పాలి. I got so entertained while watching the film. నేను ఫిల్మ్ వాచ్ చేశాను, చాలా చాలా ఎంజాయ్ చేశాను థియేటర్లో, మమ్మీతో వాచ్ చేశాను. <laughs> So I think this film gives you a lot more entertainment than you expect. It's interval పాయింట్లో ఫుల్ పైసా వసూలు అవుతుంది. <laughs> అండ్ చాలా ఎంజాయ్ చేశాను. ఇప్పుడు కన్నడలో release, it's going to release and all over the world మంచి రెస్పాన్స్ ఉంది. So thanks to the entire team and Madhu sir thanks చెప్పాలి ఇంత వార్మ్ welcome ఇచ్చినందుకు. And he's done such amazing publicity here, and he has released the film on a grand scale. So thank you, Madhu sir, and for having us here. Such a warm welcome. It's really heartwarming. And all the guests, అన్ని గెస్ట్ వచ్చినందుకు అన్ని గెస్ట్కి thanks చెప్పాలి. Thank you for being here with us. Also ఎవరైనా థియేటర్లో ఫిల్మ్ చూడలేదంటే థియేటర్లో చూడండి Kanchana 3. Thank you so much. Media thanks చెప్పాలి. You've supported us so much. Please keep supporting us always. Thank you so much.
ముఖ్యంగా ఈ పిక్చర్ని బ్లాక్ బస్టర్ చేసిన ప్రేక్షకులకి నా thanks. ఎందుకంటే ఒక్కొక్కసారి మనం పిక్చర్ చేసేప్పుడు ఈ పిక్చర్ మీరు ఒకసారి రెండుసార్లు చూసి ఉంటారు, నేను ఎవరో 100 సార్లు చూసి ఉంటాను. ఎందుకంటే మీకు నచ్చుద్దా లేదా నా భయంతో, ఈ సీన్ వాళ్ళకి నచ్చుద్దా లేదు, బోర్ కొడుతుందా లేదు, క్లాప్స్ కొడతారా లేదు, మీకు కరెక్ట్గా 2.5 2 hour 45 మినిట్స్లో మిమ్మల్ని దృష్టి పెట్టుకుని ఒక 2 years బాగా కష్టపడాము మేము. సో మీరు ఎంజాయ్ చేస్తున్నారు థియేటర్లో, చాలా సంతోషంగా ఉంది. మీరు ఎంజాయ్ చేస్తున్న వల్ల కొనుక్కున్న డిస్ట్రిబ్యూటర్స్ చాలా హ్యాపీ, వాళ్ళ మాటలు తెలుస్తున్నాయి. తర్వాత మధు గారు చాలా మంచి మనిషి. ఆయన చాలా పెద్ద పెద్ద హిట్ కొట్టాలి. ఈ పిక్చర్లో ఆయనకి మంచి పేరు వచ్చింది, నాకు చాలా సంతోషం. దీని తర్వాత విశాల్ గారు పిక్చర్ కూడా నెక్స్ట్ వీక్ రిలీజ్ చేస్తున్నారు మధు గారు, అది కూడా పెద్ద హిట్ అవ్వాలి. తర్వాత హీరోయిన్స్ వేదిక చాలా ఈ పిక్చర్లో ఎలా అంటే ఒక డ్యాన్స్ కానీ ఒక కామెడీ కానీ అన్నీ బాగా చేసింది. ఆ అమ్మాయి ఇంకా పెద్ద పెద్ద హీరోతో కలిసి చేయాలని నేను నమ్ముతున్న రాఘవేంద్ర స్వామి కోరుకుంటున్నాను. అలాగే నిక్కీ కూడా ఫస్ట్ ఫిలిం ఆల్రెడీ తెలుగులో ఒక ఫిలిం పెద్ద హిట్ అయింది, తర్వాత సెకండ్ ఫిలిం కూడా హిట్. అమ్మాయి చేసిన రెండు ఫిలిం మంచి హిట్, సో లక్కీ హీరోయిన్గా మారిపోయింది. ఆ అమ్మాయి కూడా ఫ్యూచర్లో మంచి మంచి ఫిలిం పెద్ద పెద్ద హీరోతో చేయాలని నేను రాఘవేంద్ర స్వామి కోరుకుంటున్నాను. తర్వాత ఈ పిక్చర్లో చేసిన టెక్నీషియన్స్ అందరికీ తమన్ రీ రికార్డింగ్ చాలా బాగా చేశారు. తర్వాత డబ్బింగ్ చేసే వాళ్ళు కూడా చాలా స్ట్రైట్ ఫిల్మ్ లాగా చాలా బాగా చెప్పారు. తర్వాత మిక్సింగ్ థియేటర్లో అందరూ దీంట్లో పనిచేసిన ప్రతి వాళ్ళకి, కెమెరామెన్ సర్వీస్ గారు అందరికీ నా thanks చెప్పుకుంటున్నాను. తర్వాత ఎప్పుడు మన పిక్చర్ గురించి మనం మాట్లాడుకోవటం అన్నది గొప్పగా చెప్పుకోవటం అన్నది ఓకే. నిన్న నైట్ నేను జెస్సీ ఫిలిం చూశాను, చాలా బాగుంది ఆ ఫిలిం. దయచేసి ఆ ఫిలిం కూడా అందరు వెళ్ళి చూడండి, ఎందుకంటే చాలా ఒక లైఫ్ని చెప్పారు. హీరో గారు కూడా బాగా చేశారు, ఆ డైరెక్టర్ చాలా సూపర్ డైరెక్ట్ చేశారు. ఈ రెండు ఫిలిం బాగా ఆడాలి, బాగా మంచి పేరు తీసుకోవాలని నేను నమ్ముతున్న రాఘవేంద్ర స్వామి కోరుకుంటున్నాను. మధు గారికి ఇంకొకసారి thanks చెప్పుకుంటున్నాను. All the best sir, thank you.
That Nikhita గారిని ఇప్పుడు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
Namaskaram. Very happy to see you all here once again. Not going to talk much, but three people would like to say they are like very much important at this stage of my life. First is my mom, dad, who are not here. I miss them today. I would like to thank them for supporting me like emotionally and mentally. It's very important for an actor to be like stable. Second, obviously, <laughs> none other than Lawrence Master. Thank you so much, sir. Because of you, I'm here today. And third, last but not least, my fans. Thank you for loving me so much. Your love means everything to me, and I seriously cannot resist your love and support. I'm going to be here because of you today, tomorrow, and forever. So please keep loving and keep supporting. Also want to thank Ovia, Vedika, and all my co-stars for being so supportive and lovely throughout my entire journey of this film. And literally I'm shivering a lot. <laughs> I don't know why, but it's been a grand success, this film. This is my second Telugu film, which is like a super duper hit, and very much happy, Romba Santoshma irukku, and thank you so much. Thank you.
Members అందరూ స్టేజ్ పైనే ఉన్నారు కాబట్టి సో క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ అడగాలనుకుంటే please go ahead. Yeah please.
Lawrence గారు, Kanchana 3తో
సార్. కానీ డిస్ట్రిబ్యూటర్ సైడ్ నుంచి, సన్ పిక్చర్ సైడ్ నుంచి అందరూ ఎందుకు నా ఇంట్లోనే ఇమీడియట్గా స్టార్ట్ చేయండి అంటున్నారు. స్టార్ట్ చేద్దామని ఒక ఆశలో ఉన్నాను. కథ దొరకాలి కదా సార్, ఆ మెయిన్ పాయింట్ ఫ్లాష్ బ్యాక్లో వచ్చే ఒక క్యారెక్టర్. ఎందుకంటే ఈ పిక్చర్లో మిగతా వాళ్ళకి అన్నం పెడితే మనకు దేవుడు పెడతారని స్ట్రాంగ్గా చెప్పాము, మదర్తో చెప్పించాం. దీనికి ముందు ఇజ్రా మ్యాటర్ చెప్పించాం, దానికి ముందు ఒక ఫిజికల్ ఛాలెంజ్ గురించి చెప్పాం. అలాగే ఒక మంచి పాయింట్ దొరికితే తప్పకుండా వెంటనే స్టార్ట్ చేస్తాను. నాకు కూడా తొందరగా స్టార్ట్ చేయాలని ఉంది.
మీ నెక్స్ట్ సిరీస్లో కూడా మీ రియల్ లైఫ్ ఇన్సిడెంట్స్ ఏముంటాయా? మీ రియల్ లైఫ్ ఇన్సిడెంట్స్ ఏముంటాయి సార్ మామూలుగా?
లేదు, ఇంకా కథ రెడీ అవ్వలేదు.
అంటే
రియల్ ఎస్టేటా ఇది ఏంటి అని చెప్పలేము మేము.
మీ ట్రస్ట్ గురించి చెప్పండి సార్.
ట్రస్ట్ గురించా బాగా వెళ్తుంది సార్. ఇప్పుడు ఇక్కడ హైదరాబాద్లో స్టార్ట్ చేద్దామని ఆ రోజు అని ఆ చిరంజీవి గారు కూడా ఒక 10 lakhs help చేశారు. తర్వాత నేను ఒక ఈ పిక్చర్ నుంచి ఒక 50 lakhs చేద్దామని ఉన్నాం. అది కరెక్ట్ అయిన మనుషుల్ని సెలెక్ట్ చేయాలి. ఈ పబ్లిసిటీలో ఉన్నాను నేను. ఇది అన్నీ అయిపోయిన తర్వాత హిందీ ఫిలిం స్టార్ట్ చేస్తున్నాను. అది ఒక 2 weeks shooting finish అయిన తర్వాత హైదరాబాద్ నా ట్రస్ట్కి ఆల్రెడీ లెటర్స్ ఫోన్స్ వస్తున్నాయి, నోట్ చేస్తున్నారు. నేనే వాళ్ళ ఇంటికి వెళ్ళి ఎవరెవరికి ఏ ప్రాబ్లమో చూసి నా వల్ల ఆయన హెల్ప్ స్టార్ట్ చేస్తాను.
సార్ మధు గారు, సో Collections ఇవి ఓపెనింగ్స్ ఎలా, అంటే ఎంత కలెక్ట్ చేసింది, ఇంకెంత కలెక్ట్ చేయబోతుంది సినిమా?
అయిందండి ప్రపంచం మొత్తం మీద. ఇంకొక 2-3 డేస్లో 100 దాటుతుందండి. Kanchana 2 అన్నది 2-3 డేస్లో క్రాస్ అవబోతుందండి.
సో ఎలా ఉంది మీకు ఈ ఫీలింగ్? అంటే లాస్ట్ ఫిలిమ్స్ కొంచెం ఇది.
సూపర్ అండి, చాలా బాగుంది.
Lawrence గారు 100 కోట్ల సినిమా అవబోతుందనే ఫీలింగ్.
నాకు Kanchana 2 కూడా 100 కోట్లు అయింది, కలెక్షన్ అయింది. అప్పటి నుంచి ఒక భయం నాకు, ఏంట్రా 100 కోట్లు చేసేసింది, మళ్ళీ ఈ ఫిలిం 90 చేసినా కూడా తక్కువ అని చెప్తారు అందరినీ. కానీ ఇప్పుడు 1 వీక్ 10 డేస్లోనే 100 కోట్లు కలెక్ట్ చేయడానికి రెడీగా ఉంది ఫిలిము. ఇప్పుడు దాకానే చాలా కలెక్ట్ చేసేసింది. సో ఇది అన్నిటికీ కారణం నా అమ్మ ఆశీర్వాదం, రాఘవేంద్ర స్వామి దయ.
సినిమాలో ఈ పెట్టుకున్నారు ఫారెన్ అమ్మాయి.
మీకు బాగా నచ్చింది అనుకున్నా, అమ్మాయి పేరు చెప్పగానే నవ్వు అంత బాగా వస్తుంది మీకు.
ఎస్, అవునవును.
లేదు, కథకు కావాల్సిన ఒక అమ్మాయి. ఎప్పుడు దయ్యం అంటే మన మీదే వచ్చి మనమే భయపడటం కన్నా ఆ దయ్యం వచ్చే ముందు ఒక హైట్గా ఒక అమ్మాయి తెల్లగా ఏంటి అని తెలియకుండా, తర్వాత నేను మాట్లాడేటప్పుడు కూడా ఇంగ్లీష్లో మాట్లాడితే ఎవరు ఉన్నారని అనేది, తర్వాత అమ్మాయి చూడటానికి కూడా బాగుండాలి. ఎందుకంటే యాక్సిడెంట్ అయ్యి చనిపోయేప్పుడు అమ్మాయి చాలా పాపం అనిపించాలి. సో అమ్మాయి చాలా బాగా చేసింది. అమ్మాయి ఇక్కడ లేదు, నెక్స్ట్ వీక్ వస్తుంది ఇక్కడ.
అలాగే మీరు
ఫ్యూచర్లో లోకల్ చూపించారు కదా, కొంచెం ఫ్లైట్ ఎక్కుదామని, లేదంటే బోర్ కొట్టేస్తుంది. 100 crores రాదు కదా.
సో అంటే తను వేదికగా మీరు అంటే చాలా రోజుల తర్వాత మళ్ళీ తెలుగులో వచ్చారు కదా, సో ఎలా అనిపించింది ఈ welcome అనేది మీకు? అంటే ఆడియన్స్ ఇలా రిసీవ్ చేసుకోవడం, ఇంత గ్రాండ్ సక్సెస్ అవ్వడం మీకు ఎలా?
What? Not, I'm not able to hear you clearly.
అంటే
సంతోషంగా ఉంది. అగైన్ నాకు తెలుగులో మాట్లాడడానికి అవకాశం వచ్చింది. సో చాలా సంతోషంగా ఉంది. తర్వాత తెలుగు మీడియాతో, ఫ్యాన్స్తో, ఆడియన్స్తో కనెక్ట్ చేయడానికి ఇది ఒక ఆపర్చునిటీ నాకు. సో అది Lawrence master, Kanchana 3, Madhu sir, Kanchana 3 Telugu ఆడియన్స్కి they got the movie here. So రెండు పేరు, what say, రెండు పేరుకు thanks, ఇద్దరికి thanks చెప్పాలి. Thank.
నేను ఏదో తెలుగు మాట్లాడదని చెప్పేసి ఏదో జోక్ చేశాను దీనికి ముందు. ఇంత బాగా తెలుగు మాట్లాడుతుంది తెలుసుంటే నేను ఏం
For being here. ఈ double mass hit success celebrations మాతో పంచుకున్నందుకు thank you so much. కూడా మరొకసారి thank you so much.